హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనం చామదుంపలు నాటుకోవడం ఎలా అనే దాని మీద వీడియో అండి. ఈరోజు చామదుంపలు అది మనకి అందరికీ పరిచయమైన దుంపేనండి. అది మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతాయి దుంపలు. అయితే తెలిసిందే మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి, కానీ అది కొంచెం వాళ్ళు యూరియా అవన్నీ వాడతారు, కెమికల్గా పండిస్తారని. మనం ఆర్గానిక్గా పండించుకోవడం కోసం మన గార్డెన్లోనే పండించుకుంటున్నాం. ఓకే, అది అక్కడితో కాదండి, ఇంకా దుంపలతో పాటు మనకు మంచి ఆకుకూర కూడా మనం ప్రొడ్యూస్ చేసుకున్న వాళ్ళం అవుతామండి. మంచి ఆకుకూర ఏంటంటే ఇప్పుడు మన దుంప పెట్టినప్పుడు పైకి ఆకులు చక్కగా తామరాకుల్లాగా వస్తాయి, షేపు కలర్ అంతా తామరాకే అనుకుంటాం మనం. ఆ ఆకులు చక్కగా పప్పులో వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, దాన్ని ఇడ్లీలో కూడా వాడతారు, చాలా రకాలుగా వాడుకోవచ్చు అండి చామాకును మాత్రం. అది నేను ఆకులు వచ్చిన తర్వాత నేను ఏ ఏ రెసిపీస్ చేసుకున్నాను, ఎలా చేసుకోవచ్చు అది కూడా చెప్తాను. ఇప్పుడు మనం వీటిని నాటుకోవడం ఎలాగనేసి మనం చూద్దామండి. నాటుకోవడం ఎలా అనుకునే ముందు, నాటుకోవడానికి ముందుగా మన అసలు సీడ్, ఇది సీడ్ ఎక్కడ దొరుకుతుంది, ఏంటి, చామదుంపలు ఎలా నాటుకోవాలి, ఎక్కడ సీడ్ తెచ్చుకోవాలి, సందేహాలన్నీ ఉంటాయి కదండి. దీన్ని ప్రత్యేకంగా సీడ్ కోసం మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. మార్కెట్లో మనకు దొరుకుతాయి చామదుంపలు. ఇదిగోండి చామదుంపలు చక్కగా ఇవి దొరుకుతాయి. ఇవి మనకు మార్కెట్లోనే తెచ్చుకున్నాను నేను ఇవి. నేను ప్రతి సంవత్సరం కూడా చక్కగా హ్యాపీ హ్యాపీగా నేను సంవత్సరానికి 2-3 పంటలు నేను చామదుంపలు తీస్తానండి. అది మీకు ఒకసారి వీడియోలో కూడా ఉంది, ఇంకా రాబోయే వీడియో కూడా అది వస్తుంది. నేను ఆర్లర్ హార్వెస్ట్ చేశాను అవి. అయితే ఇప్పుడు ఈ చామదుంపల్ని మన మార్కెట్లో తెచ్చుకొని చక్కగా నాటేసుకోవచ్చండి. అయితే సీడ్ మరి మీరు పండిస్తున్నారు కదా, సీడ్ని మీరు ఎందుకు ఉంచుకోకూడదు, బయట నుంచి తెచ్చి పెడుతున్నారని అనుకోవచ్చు మీరు. మంచి సందేహం అది. ఎందుకంటే నాదొక చిన్న తెలివి అనమాట. ఏంటంటే ఇప్పుడు మనం పండించినవి ఆర్గానిక్గా పండిస్తున్నాము, ఆ వచ్చిన ఒక టబ్బే పెట్టుకుంటాం మనం. చక్కగా వచ్చినవన్నీ నేను ఏం చేస్తాను, ఇంట్లోకి కూరగా వాడేసుకుంటున్నాను. వాడేసుకుని మళ్ళీ అందులో సగం సీడ్గా ఉంచాలి అంటే మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే ఇది ఆర్గానిక్గా పండినాయి కదా, మళ్ళీ సీడ్గా పెడితే అది భూమిలో కలిసిపోయి మొక్క రావడమే కదా అనేసి నేను తెలివిగా ఏం చేస్తున్నానంటే, తెలుగు లేకపోతే ఏదో మీరు ఒకసారి కామెంట్లో తెలియచేయండి, మార్కెట్లో తెచ్చి పెట్టేస్తాను. మార్కెట్లో తెచ్చి పెట్టేయడం వల్ల ఇది భూమిలో కలిసిపోతుంది. దీనిలో ఉన్న మొక్క మాత్రమే జర్మినేషనే మనం తీసుకొని మొక్క ఆకులు తీసుకుంటున్నాము, మనం ఆర్గానిక్గా పండించుకొని, అలాగే దుంపలు కూడా మన ఆర్గానిక్గానే మనం చక్కగా మనం దుంపలు పండించుకొని తింటాం. కాబట్టి నాకైతే అది ఇబ్బంది, మార్కెట్ ఐటెం తింటాం ఇబ్బంది లేకుండా హ్యాపీగా నేను మార్కెట్ ఐటెం తెచ్చుకొని, మార్కెట్లో దొరికే చామదుంపలు తెచ్చుకొని నేను పెట్టుకుంటున్నాను. సీడ్గా చక్కగా సీడ్కి ఉంచకుండా నాకు అందుబాటులో బాగా దొరుకుతున్నాయి కాబట్టి మరి ఇంకెందుకులే అనేసి ఈ విధంగా చేస్తున్నాను. కరెక్టో రాంగో మీరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే నేను చామదుంపలు తెచ్చుకున్నాను. ఇది 4 నెలల పంట అండి. చక్కగా 4 నెలలకి మన క్రాప్కి వచ్చేస్తుంది. సంవత్సరానికి 3 సార్లు మనం చక్కగా పెట్టుకోవచ్చు. ఇది దీనికి సీజన్ కూడా ఉండదు. మెయిన్ ఏంటంటే దీనికి సీజన్ కూడా ఉండదండి. మనకి చూసుకుని అంటే వర్షాల టైంలో ఆ టైంలో పెట్టకూడదు, ఆ ముసురులో ఆ టైంలో పెట్టకూడదు అంటే దుంప కుళ్ళిపోతుంది. ఇలా ఎండలుగా ఉన్నప్పుడు పెట్టుకుంటే మాత్రం చక్కగా జర్మినేషన్ అవుతుంది, ఆకులు వస్తుంది, దుంపలు వస్తుంది. వింటర్లో అయితే ఇంక విపరీతంగా వస్తుందండి, విపరీతంగా చాలా బాగా గుత్తులు గుత్తులు వస్తాయన్నమాట.
చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు దీన్ని నాటుకోవడం ఎలా అనేది చూద్దాం రండి. దీనికి ఏ సైజు కంటైనర్ ఉండాలనేసి అంటే దీనికి ఏ సైజు కంటైనర్ ఉండాలంటే ఇది ఇలా నేనైతే ఇందులో పెట్టాలనుకుంటున్నానండి. ఇదంతా కూడా మన చామంతులతో హ్యాపీ హ్యాపీగా ఉంచాం కదా. ఇప్పుడు మొత్తం చామంతులతో ఫుల్గా పెట్టుకున్న చామంతులు, స్ప్రింగ్ ఆనియన్స్ కింద కావాలనేసి ఉల్లిపాయలు అవన్నీ తెచ్చి పెట్టుకున్నాను. మంచిగా హార్వెస్ట్ చేస్తాను. ఇది మీరు చూసే ఉంటారు. అయితే ఇప్పుడు అదంతా ఎండలకు సమ్మర్కి మొత్తం పాడైపోయి పీకేసామండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ సమ్మర్లో ఏం పెట్టుకోవాలి, మళ్ళీ వింటర్ వరకు చామంతులు పూల మొక్కలు పెట్టుకోవడానికి ఇప్పుడు దీనిలో ఏవైనా సరే కష్టమే. అయితే ఏం పెడదామన్న ఆలోచనలో నాకు వచ్చిన ఆలోచన చామంతులు పెడదామని వచ్చిందండి నాకు ఐడియా. అందుకే ఇప్పుడు చామంతులు నాటుకోపోతున్నాను. యాక్చువల్లీ దీనికి ఏంటంటే పెద్దగా లోతు అక్కర్లేదండి. దీనికి ఈ మాత్రం లోతు ఉంది సరిపోతుంది, చక్కగా జాండు లోతు ఉంది సరిపోతుంది. లేదంటే 50 రూపాయల టబ్బుల్లో కూడా పెట్టుకోవచ్చు మీరు. పెద్దగా పెద్ద టబ్బులు ఉండాలి, పెద్దగా ఉండాలని అయితే ఏం లేదు. వీటిని చక్కగా ఇప్పుడు ఇదిగోండి ఇలా కొన్ని మార్కెట్లు చూసినప్పుడు మనం ఇలా కొన్ని జర్మినేషన్ అయి ఉంటాయి, అవి కూడా తెచ్చుకోవచ్చు. లేదంటే ఈ విధంగా ఉన్నది కూడా తెచ్చుకోవచ్చు అండి. కానీ దీన్ని నాటేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నాటాలండి. జాగ్రత్త అంటే ఇంకేం లేదు. సో ఇది సాయిల్ మిక్స్ రెడీ చేసుకున్నాను. పసుపుకి సాయిల్ మిక్స్ ఏనండి. పసుపుకి ఏ విధంగా కొంచెం మనం ఇసుక రేషి అది చూసుకుంటాం అలా అనమాట. కొంచెం ఇలా పొడి పొడి ఉండేలా కొంచెం సార్ ఇందులో ఇసుక ఉంది కొంచెం ఇలా దుంప జాతులకి ఏదైనా కూడా కొంచెం ఇసుక రేషి ఉండాలని అల్లం అవ్వచ్చు, పసుపు అవ్వచ్చు, ఇలా చాందుంపలు అవ్వచ్చు, తర్వాత ఎయిర్ పొటాటోస్ అవ్వచ్చు, బంగాళదుంప అవ్వచ్చు, ఏదైనా సరే ఒకటే సాయిల్ మిక్స్ చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. వీటిని ఈ విధంగా ఇలా దూర్చేస్తే సరిపోద్దండి, అంతే. దీనికి ఒక ఇలా 3 పెడుతున్నాను. ఎప్పుడు కూడా దుంపలు ఇలా నిలువుగానే పెట్టారండి, ఎందుకంటే ఇదే మొక్క వచ్చేది, ఇది ఇలాగనమాట. అంతే, పూర్తిగా లోపల పూర్తిగా మునిగిపోకూడదు, ఇంతవరకే అనమాట సరిపోతుంది. చక్కగా జర్మినేషన్ అవుతాయి. ఈ విధంగా నేను ఇప్పుడు ఇదంతా దీని చుట్టూరు కూడా పెట్టబోతున్నాను. ఇది చక్కగా 4 నెలలకే బాగా వచ్చేస్తుందండి. 4 నెలలకి దాకా కాకుండా మనకి మధ్యలో చక్కగా దీన్ని ఆకుకూరగా కూడా వాడేసుకుంటాము. ఆ ఆకుకూర అటండి గాల్ బ్లాడర్ని క్లీన్ చేసే గుణం ఉందటండి. చాలా చాలా మంచి ఆకుకూర అనేసి నేను దాన్ని తెలుసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా పాతేయడమే అనమాట. ఈ మొలక చూసుకోవడం, ఆ మొలక పైకి వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఈ విధంగా చేసుకోవడమే. నిలువుగానే పెట్టాలి, అడ్డంగా పెట్టకూడదు. ఈ విధంగా ఫ్రెండ్స్ చూసారు కదా, దీన్ని ఈ విధంగా నేను ఉపయోగించుకున్నాను. మొత్తం పెట్టేశాను ఇవంతా కూడా ఇలాగా మొత్తం ఒక 3 4 చిన్న దుంపలు అయితే 4, పెద్దవైతే 3 ఇలా పెట్టాను, సరిపోతుంది. దీనికి లోతు కూడా సరిపోతుంది. ఇలాంటి దాంట్లోనే కంపల్సరీగా పెట్టాలని అయితే కాదండి, నేను దీన్ని వినియోగించుకున్నాను అని చెప్తున్నాను అనమాట. కాదు పెద్దగా లోతు అయితే అక్కర్లేదు. చక్కగా ఈ విధంగా నాటేసుకుంటే మనకు వారం రోజుల్లో మనకు చక్కగా ఇవన్నీ కూడా చక్కగా జర్మినేషన్ అయిపోతాయి.
ఈ విధంగా పెట్టుకోవడమేనండి, ఇంకేం లేదు. చక్కగా చామదుంపలు మార్కెట్ నుంచి తీసుకొచ్చాము, ఇలా పెట్టేసాము. ఆ చక్కగా మట్టిలో కలిసి చక్కగా మంచి మొక్క వచ్చేస్తుంది. కింద దుంపలు రెడీ అవుతాయి 4 నెలల్లోని పైన మంచి ఆకుకూర కూడా వస్తుంది మనకి. చాలా హ్యాపీ హ్యాపీగా మనం దీనిలో పండించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చామదుంపలు నాటుకోవడం చూసాము, చక్కగా ఎలా తెచ్చుకోవాలి, ఎలా నాటుకోవాలి, మట్టి రేషియా ఏంటి, మట్టి సాయిల్ మిక్స్ అన్నీ మాట్లాడుకున్నాము. ఇప్పుడు అలాగే అల్లం నాటుకోబోతున్నానండి నేను. ఇప్పుడు సమ్మర్ కదా, అన్నీ కూడా ఇంక దుంపజాతులు అన్నీ కూడా ఈ టైంలో నాటుకోవడం చాలా మంచిది. ఏమేమి నాటుకోవాలని మీ ఇంట్లో ఉంటే అనుకూలంగా ఉంటే అవన్నీ కూడా చక్కగా ఇప్పుడు పెట్టేసుకోవడం చాలా మంచి టైం అండి. ఇప్పుడు మాత్రం దుంపజాతులు సమ్మర్లోనే నాటుకోవాలి. మన కూరగాయలు అవన్నీ మాత్రం జూన్లో పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు మాత్రం 4వ నెల 5వ నెల అనువైన కాలం అనమాట దుంపజాతులు అన్నిటికీ కూడాను. అందులో భాగంగా నేను ఇప్పుడు చామదుంపలు పెట్టాను కదా, ఇప్పుడు నేను అల్లం పెట్టుకోబోతున్నాను. అల్లాన్ని ఇదిగోండి ఈ విధంగా మనం పెద్ద పెద్ద దుంపలే పెట్టక్కర్లేదు, పెద్ద దుంపలే పెట్టక్కర్లేదు. ఈ విధంగా మనం కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. కటింగ్ అంటే ఎలా ఉండాలంటే ఇదిగోండి ఇలా ఇలా ఉండాలన్నమాట. ఇలా మొలకలు ఉన్న వైపు చూసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొక్కకి ఇదిగోండి ఇది ఇక్కడ ఉంది, దీనికి ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇలాగ మనం ఒక్కొక్క కనుపు ఉండేలాగా చూసి మనం పెట్టుకుంటే కంపల్సరీగా జర్మినేషన్ అవుతుందండి. ఇప్పుడు ఈ మొక్క కట్ చేసాను, ఇదిగోండి దీనికి ఇటు అవకాశం ఉంది, ఇటు అవకాశం ఉంది. ఇలా కొంచెం కనుపులు ఉండే వైపు చూసి మనం, ఇది కూడా నేను మార్కెట్లో తెచ్చుకున్న అల్లమేనండి, పెట్టేస్తున్నాను. చక్క మట్టిలో కలిసిపోవడమే కదా, మనం దీన్ని ఆహారంగా తీసుకోం కాబట్టి ఆర్గానిక్గా పెట్టాలని అయితే లేదు. మీరు ఎక్కువగా పండించి ఇంకా ఉంది అనుకుంటే మాత్రం మీరు పండించిందే తీసుకోండి, పెట్టండి సీడ్గాను. మార్కెట్లో తెచ్చినా పర్లేదు, మన ఇంట్లోదైనా పర్వాలేదు. ఎందుకంటే ఇది మనం డైరెక్ట్గా తిన్నాం కదా, ఇది మట్టిలో కలిసి మనకు మొక్క వచ్చి దాన్ని తయారైందని మనం తీసుకుంటున్నామని నేను ఏంటంటే ఆ వచ్చిందంతా కూడా ఇంట్లోకి వినియోగించుకుంటున్నాను. మళ్ళీ కొంత సీడ్గా ఉంచేయడం ఎందుకులే, అంత కష్టపడి పండించుకున్నాం కదా, మళ్ళీ మట్టిలో కలిపేయడం ఎందుకనేసి నా ఆలోచన. అయితే మీరు సాయిల్ మిక్స్ మన అన్నిటిలాగా చెప్పాను కదా, అల్లానికి, పసుపుకి, చామదుంపలకి, దుంపజాతులు ఏదైనా భూమిలో పెరిగే వాటికి క్యారెట్ అవ్వచ్చు, బీట్రూట్ అవ్వచ్చు, అన్నిటికీ కూడా ఒకటే సాయిల్ మిక్స్ అండి. ఇసుక రేషియా కొంచెం ఉండాలి ఎక్కువ, మన మామూలు అన్ని మొక్కల కన్నా కొంచెం ఇసుక ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మిగతా గత్తాలు, వర్మీలు మీరు ఏమేమి కలుపుకోవాలనుకుంటున్నారు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్లు ఇవన్నీ కూడా అన్ని మొక్కలకి అన్నిటికీ ఎలాగ మనం చేస్తాం అలాగే చేయాలి. అలాగే టబ్బు విషయానికి వచ్చేసరికి దీనికి కూడా పెద్దగా లోతు పెద్ద టబ్బులు అక్కర్లేదండి. 50 రూపాయలు బ్లాక్ టబ్స్ సరిపోతాయి. లేదంటే ఇదిగో దీన్ని మాత్రం నేను ఈ విధంగా ఇప్పుడు వేస్ట్గా ఉండిపోకుండా చలికాలంలో దీనిలో చక్కగా అన్ని చామంతులు, ఉల్లిపాయలు అన్నీ కూడా పెట్టుకున్నాను. చాలా అందంగా వచ్చింది కదా, పూల మొక్కలు చామంతులు అన్నీ పెట్టుకోవచ్చు ఇందులో. ఇప్పుడు సమ్మర్లో అవేమి చేయలేం కాబట్టి ఇప్పుడు దీన్ని ఖాళీగా ఉంచకుండా నేను ఈ టబ్బులను అల్లానికి వాడుకుంటున్నానండి. అల్లం కూడా 4-5 నెలల్లో మనకు పంట చేతికి వచ్చేస్తుంది. అంటే మనకు వింటర్ కల్లా మళ్ళీ ఇదంతా ఖాళీ అయిపోద్ది. ఖాళీ అయిపోయినప్పుడు వింటర్లో నేను మళ్ళీ ఈ టబ్బులను ఏం చేస్తానంటే అప్పుడు పూల మొక్కలకి, చామంతులకి రకరకాలుగా మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్లో ఏది పెట్టినా ఇది లోతు సరిపోదు అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ సమ్మర్లో ఈ విధంగా నేను వాడుకుంటున్నాను. అయినా కూడా ఇది ఇలా బుషీగా చాలా అందంగా కూడా వస్తాయండి ఆకులు వచ్చిన తర్వాత. ఓకే అండి, ఇంతకుముందు నేను పాతుకున్న అల్లం కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు అల్లం నాటుకోవడం చూద్దాం. ఓకే అండి, ఇక్కడ చెత్తతో ఉంది ఇక్కడ.
ఇదిగోండి అల్లం సాయిల్ మిక్స్ రెడీ చేసేసి నేను వేసే ఉంచాను. దీన్ని ఈ విధంగా, ఇది మాత్రం ఇప్పుడు చామదుంపలు నిలువుగా పెట్టాం కదా, ఇది అడ్డంగా పెట్టాలండి. ఇది ఇలా అడ్డంగా పెట్టాలి. ఒక్కొక్క దానికి 2 కనుపులు వేసి, కొంచెం ప్లేస్ తక్కువ చిన్నది కాబట్టి ఒక్కొక్క దానికి 2 అయితే ఇలా సరిపోతుంది అనమాట. ఇలా అంటే చూడండి సాయిల్ మిక్స్ ఎంత లూజుగా ఉంది ఇసుకతో, ఇలా ఎక్కువ లోతు పెట్టకూడదండి, ఇంతే. ఇంకా చక్కగా నిన్న సాయిల్ మిక్స్ అంతా చేసుకున్నాము. ఆ సాయిల్ మిక్స్ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి పైన అంత ఆ మాత్రం చేయడమే తప్ప ఇంకెక్కువ లోతు పెట్టకూడదండి. ఇది చిన్నవి కాబట్టి 2 పెడుతున్నాను. దీనికి కూడా లెంత్ ఈ మాత్రం ఉంది కదండి, ఉంది కదా, ఇది సరిపోతుంది అల్లానికి ప్లేసు. చక్కిందులో పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న చిన్న మనకి పెయింట్ డబ్బాలు వాటిల్లో కూడా పెట్టేయచ్చండి. అల్లానికి పెద్దగా లోతు అయితే అక్కర్లేదు. ఓకే అండి, ఈ విధంగా నాటేసుకోవడమే మనం. ఇదిగోండి ఈ విధంగా పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత ఈజీగా మనం చక్కగా సాయిల్ మిక్స్ చేసుకొని పెట్టేస్తే మనకి ఏం చక్కగా మనకి 4-5 నెలల్లో మనకి ఇది హార్వెస్ట్కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారా ఎర్ర పొన్నగంటి, ఇది మనం హార్వెస్ట్ చేసి చూస్తే మాకు వీడియో కూడా చేశాను కదా. ఇది కొంచెం ఇదంతా స్ప్రెడ్ అవ్వాలి అనేసి దీన్ని ఇక్కడే ఉంచాను. దీన్ని మళ్ళీ చిన్న చిన్నవి మనకు పీసెస్ కట్ చేసి ఇక్కడ పెట్టేసామంటే వచ్చేస్తుంది. కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, దాన్ని డిస్టర్బ్ చేయకూడదని అలాగే ఉంచాను. అది కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటుందండి. అంటే ఇది ఇక్కడ ఈ కార్నర్లో ఉండేది కదా, ఆ టబ్బు నేను పైకి పెట్టాను అనమాట. ఇప్పుడు మార్చాను, సాయిల్ మిక్స్లో మార్చి ఇలా విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇది ఎర్ర పొన్నగంటి అల్లం దీనిలో నాటుకున్నాను నేను. ఓకేనా, ఇప్పుడు అల్లం నేను వేరే దగ్గర కూడా పాత నాటింది ఉంది, అది ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి అల్లం నేను ఇక్కడ నాటుకున్నాను. ఏంటి ఇది అల్లం అంటున్నారు, సిలోని బచ్చలి కదా, ఇంగ్లీష్ బచ్చలి కదా అంటారా? అవును కరెక్టే, ఇది సిలోని బచ్చలే, కానీ ఇది యాక్చువల్లీ అల్లం టబ్బు అండి. ఇదిగోండి 50 రూపాయల టబ్బులో పెట్టుకున్నాను నేను. ఇది అల్లం టబ్బు. ఇది సాయిల్ మిక్స్లోని వేర్లు వచ్చేసి విపరీతంగా పుట్టేసింది. ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేసినా కూడా ఇది మళ్ళీ పెరిగిపోయింది. ఇది మనకేంటంటే మనసు ఒప్పదు కదా తీసి పారేయాలంటే, అయ్యో మంచి ఆకుకూర పాడైపోతుందని. కానీ నా ఆల్రెడీ అల్లం టబ్బు అండి ఇది. ఇదిగోండి అల్లం పెట్టాను. ఇదిగోండి అల్లం మొక్కలు లోపల ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసి వచ్చి తీసేస్తాను. పైకి ఇలా వచ్చేసాయి అనమాట, ఇవన్నీ కూడా పెరిగిపోయి. ఇది నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను. ఈ ఆకులు నేను ఎప్పటికప్పుడు డైలీ మేము టీ కోసుకుంటామండి. ఇవి అల్లం ఆకులు టీలో వేస్తాను. మంచి ఔషధ గుణాలు ఉన్నది కదండి అల్లం మనకి. ఈ ఆకులు మనం ఎప్పుడు వేస్ట్ చేయకూడదండి. డైలీ కొంచెం ఆకులు కోసుకోవచ్చు, దుంపకేం నష్టం ఉండదు. ఆకులు పెరిగిన తర్వాత చక్కగాను మనం కోసి టీలో వేసుకుంటే సరిపోతుంది. కషాయం చేసుకోవచ్చు, టీలో వేసుకోవచ్చు. అల్లానికి బదులుగా దీన్ని వాడుకోవచ్చు. అల్లం కూరలకు వాడుకొని ఆకులు మనం టీలో వేసుకుంటే రెండు వినియోగించుకునే వాళ్ళం అవుతాము. అల్లం వేసుకుంటాం కదా టీలో, అలాగే ఆకులు కూడా వేసుకుంటే సరిపోతుంది. కానీ సరిగా రాలేదు, ఎందుకని చూసారు మొత్తం ఇదంతా కూడా పెరిగిపోయింది సిలోన్ బచ్చలి. దీనివల్ల దానికి బలం తగ్గిపోయి సరిగా పెరగలేదు. ఈ తప్పు మరి మీరు చేయకండి. నేనైతే మాత్రం కకృతి పడి ఉంచేసాను. సిలోన్ బచ్చలి ఎంత బాగా వస్తుందో, దీన్ని ఎందుకు తీయడం, కలిసి పెరుగుతాయేమో అనుకున్నాను. కానీ ప్లేస్ సరిపోక ఇది బాగా డెవలప్ అయిపోయింది, అది కొంచెం డల్ అయిపోయింది. అందుకే నేను కొత్తగా పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం, తీసేద్దామండి. ఇది మీకు మొక్కలు వచ్చేస్తుంది కదా, దీన్ని కూడా మళ్ళీ ఇప్పుడు తీసి ఇప్పుడు దీన్ని ఈ విధంగా తీసి మళ్ళీ మొక్క కింద మనం పెట్టేసుకోవచ్చు. ఇది అల్లం వాడుకోవచ్చు, దీన్ని మొక్క కింద పెట్టేసుకోవచ్చు. ఇదంతా తీసేస్తున్నాను. తీసేసి మరి ఎలాగో ఇంక ఇది పెరిగేలాగా అనిపించలేదండి నాకైతే మాత్రం. ఇది పెరగడం కష్టం, ఎందుకంటే సిలోన్ బచ్చలు కప్పేసింది. ఆకులు చక్కగా నీట్గా కడిగేసి టీలో వేస్తాను, అల్లాన్ని కూరలకు వాడుకుంటాను. చిన్న చిన్న మొలకలు వచ్చింది అంతా కూడా మళ్ళీ ఇప్పుడు నేను మట్టిలో పెట్టేస్తాను, చక్కగా వచ్చేస్తుంది. చాలా ఎక్కువ అల్లం హార్వెస్ట్ చేస్తానండి నవంబర్లో. మరి వీడియోలో మీరు చూసారో లేదో, చాలా ఎక్కువగా వచ్చింది. ఇక్కడ మాత్రం ఇలా అయిందనమాట. అంటే చుట్టూ దీనికి పాపం మొక్కలు బలం పెరిగిపోయింది. చూసాను కదండి, ఇవన్నీను ఇలాగ మొలకలతో ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ ఆకుల్ని నేను టీలోకి వాడుకోవడానికి ఈ విధంగా కట్ చేస్తాను. మనకి ఏది వేస్ట్ అవ్వకూడదు కదండి. ఆకులు, దుంపలు, ఆ వేళ్ళు కూడా మనం వేస్ట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఇంత కష్టపడి పండించుకుంటున్నాం కాబట్టి ప్రతిదాన్ని వినియోగించుకోవడానికే చూడాలి. ఇప్పుడు ఇది పెట్టడం వల్ల వాడిపోయి పోవడమే తప్ప ఇవే ఉండాలి మళ్ళీ నాటడానికి అనేది అవసరం లేదు. అందుకు నేను ఈ ఆకులు తీసి ఇప్పుడు సేవ్ చేసుకుంటున్నాను టీలో వేసుకోవడానికి. నాకు 2 డేస్ వస్తాయి టీలోకి ఇవి చక్కగాను, చక్క టీలో వేసుకుంటాను ఇవి. కాబట్టి ఆకులు కూడా చక్కగా టీలోకి వేసుకోండి, వాడుకోండి. ఇప్పుడు వీటిని మనం చక్కగాను నాటుకోవచ్చు. ఇది ఇలా మొలకలతో ఉంది కదా, దీన్ని ఇప్పుడు నాటేసుకుంటున్నాను. ఆ టబ్బులో పెట్టి అవన్నీ పాపం పెరిగిపోయి ఇది పెరగలేక అన్నీ కలిపి ఇబ్బంది పడినాయి కదా, అందుకు తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా మనం వీటిని మళ్ళీ ఇప్పుడు కొన్ని మూడిట్లో పెట్టాను, ఇంకా మిగతా ఖాళీగా ఉన్నాయి కదా, అందులో పెట్టేద్దాం మనం చక్కగాను. ఇదిగోండి, ఈ విధంగా నాటుకుంటే చక్కగా వచ్చేస్తుంది. బాగుంది, ఇలా పెట్టాను. ఇదిగోండి, ఇప్పుడు తీసినవి కూడా మళ్ళీ పెట్టుకుంటే చక్కగా బతికేస్తాయి, పర్వాలేదు. దుంపజాతులు కొంచెం బలం ఎక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు చక్కగా వాటరింగ్ చేసేసరికి ఎండాకాలం అయినా కూడా దుంపజాతులకి ఏం పర్వాలేదండి, హ్యాపీ హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఏమంటే ప్లేస్ అంతా వదిలేసి ఇలా చక్కగా నీట్ చెయ్యొచ్చు కదా వీడియోని, స్టైల్ దెబ్బతున్నావు. అదే ఇప్పుడు ఎలాగుంది, ఇందాక ఎలాగుంది. ఇదిగోండి, ఈ విధంగా పెట్టుకోవడమే. చూసారు, ఈ విధంగా నాటుకున్నాను. ఇవి చక్కగా జర్మినేషన్ అయిపోతాయండి. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది, ఇక్కడ కూడా పెట్టేద్దాం.
ఈ విధంగా నేను మొత్తం పెట్టాను. ఇవన్నీ కొంచెం మళ్ళీ ఆకులు వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. జర్మినేషన్ అయిన తర్వాత దీనిలో చాందుంపలు పెట్టాను, దీనిలో అల్లం పెట్టాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటే ఒకే టబ్బులు ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అర్థం అవుతుంది. వింటర్లో ఏం పెట్టాను, చక్క ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ అల్లం ఏ విధంగా పెట్టిన ఉల్లిపాయలు ఏ విధంగా పెట్టేసరికి ఎంత బాగా స్ప్రింగ్ ఆనియన్స్ బుట్టలు బుట్టలు కోసాం కదండి, అలా అనమాట. దీనిలో కూడా ఇది చక్క చామంతులు పెట్టాను, చాలా విపరీతంగా కాసాయి కదండి. ఇప్పుడు చక్క చిన్న చిన్న కట్ చేసేసి వేర్లన్నీ ఒక దగ్గర పెట్టేశాను, ఆ కొమ్మలు అవన్నీ నీళ్ళలో పెట్టేశాను. ఇది ఎందుకు తీయలేదు, ఇంక చామంతి ఎందుకు ఉంచానంటే ఇదిగోండి కొంచెం ఈ విధంగా కొంచెం మొగ్గలు ఉన్నాయన్నమాట, అందుకు నేను దీన్ని ఉంచాను. అవన్నీ కూడా నీళ్ళలో సేవ్ చేసి పెట్టాను. మళ్ళీ వింటర్లో మళ్ళీ ఇందులో పెట్టుకోవచ్చు, అల్లం తీసేస్తే మళ్ళీ తెచ్చి పెట్టుకోవచ్చు హ్యాపీగాను. ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియో, ఎంతగా ఎన్ని మంచి మంచి పనులు చేసుకున్నాం గార్డెన్లో. ఈరోజు చామందుంపలు నాటుకున్నాము, అల్లం నాటుకున్నాము, అవి ఎలాగ ఏ టబ్బులు ఏ సైజులు ఎలా చేసుకోవాలో అది కూడా నాటుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.